Welcome to MG9 news. నిద్రమత్తులో అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోని వైనం. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం త్రాగునీరు లేక వెలవెలబోతున్న గ్రామ ప్రజలు. కౌతాళం మండలం పలు గ్రామాల్లో నీటి సమస్యలు తీవ్రతరం. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోని సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పట్టించుకోవడం లేదని సిపిఐ మండల కార్యదర్శి ఈరన్న అధికారులు మండిపడ్డారు. కౌతాళం మండలంలో పల్లెలకు సరఫరా చేస్తున్న నీటిని శుద్ధి చేయకుండా అలాగే త్రాగునీటిని సరఫరా చేయడంతో ఆ నీరు ఎర్రగా పసుపు వర్ణంతో రావడం, బ్లీచింగ్ పౌడర్ వేయకపోవడంతో చిన్న చిన్న సూక్ష్మ క్రిములు, పురుగులు వస్తున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఇలాంటి నీళ్లు తాగి రోగాల బారిన పడాల్సిందేనా అని అధికారులు ప్రశ్నించారు. శుద్ధి చేయకుండా వదిలిన ఈ నీటిని తాగి ఆసుపత్రి పాలవలసిందే అని అధికారులు ఎంత చెప్పినా నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా వ్యవహరించడం వెళ్లడం ఎంతవరకు సబబని, ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి నిర్లక్ష్యం వహిస్తున్నారని అధికారులపై చర్యలు తీసుకునే విధంగా కృషి చేస్తామని తెలిపారు. MG9 న్యూస్తో కౌతాళం రిపోర్టర్ మహబూబ్ బాషా.
నా పేరు ఈరన్న సార్, సిపిఐ మండల కార్యదర్శి. నీళ్ళు తాగునీటి ఆర్డబ్ల్యూఎస్ నీళ్ళు తాగునీటి ఇక్కడ చల్లగా పచ్చగా నీళ్ళు సైతే వస్తాయి, నానా రోగాలు వస్తాయి. నానా రోగాలు వచ్చిన సైతే నీళ్ళు పట్టించుకునే నాదుడు లేడు. కానీ 10 రోజులకు ఒక సైతే నీళ్ళు ఇడిచేవాళ్ళు సైతే ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండదు. తాగునీళ్ళు పల్లెల్లో చూసే నీళ్ళు కరువు ఉత్పన్నం చేయనిక అక్కడ బరే చెరువు నీళ్ళ దగ్గర సైతే పచ్చగా వస్తాయి, బరే పురుగులు. దానికి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చెప్పిన సైతే చాలా నిర్లక్ష్యం సార్. ఆఫీసర్లు చాలా నిర్లక్ష్యం మీద ఏదో ఉండిగాడికి తూతూ మాత్రంగా పోతారు వస్తారు. వాళ్ళు సరిగ్గా ఆఫీసర్లు పనికి వచ్చేవాళ్ళు సార్, నిధుల్లోకి రావట్లేదు. సరిగ్గా ఎండీకి చెప్పినా సైతే ఎండీ సైతే ఏం సరిగ్గా పట్టించుకోవట్లేదు అనేటట్ల ఇది అవుతుంది అనేటట్ల. నా పేరు ఈరన్న, సిపిఐ మండల కార్యదర్శి.